టైలరింగ్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అయ్యే టిప్ అండి. వీడియోలో మీకు చెప్తాను. ఏంటంటే మన దగ్గర మనీ అనేది కొంచెం ఉంచుకోగలిగితే ఒక మంత్ అనేది మనము కష్టపడి కుట్టిన డబ్బులు అనేది ఒక చోట దాచిపెట్టుకుంటే ఆ మంత్ మొత్తం మనం చేసిన డబ్బులు తీసుకెళ్ళి ఇలా ఒకేసారి ఒక 10,000 లేదా 15,000 పెట్టి ఇలా లైనింగ్స్, ఫాల్స్ ఇంకా బ్లౌజ్ పీసెస్ అనేవి తెచ్చుకుంటే మనకు చాలా బాగా యూజ్ అవుతుందండి. దీనివల్ల మనకి టైం సేవ్ అవుతుంది, మనీ సేవ్ అవుతుంది. ఇంకా ఎవరైనా అర్జెంట్ బ్లౌజులు అలాంటివి కట్టిస్తే ఈజీగా మనం స్టిచ్ చేసేవచ్చు వెంటనే వాళ్ళకి. కస్టమర్స్ దగ్గర మంచి రెస్పాన్స్ కూడా మనకు వస్తుంది దీనివల్ల. ఇప్పుడు సడన్గా ఎవరైనా అర్జెంటుగా ఒక బ్లౌజ్ తెచ్చి మాకు సాయంత్రం కావాలమ్మా, రేపు మార్నింగ్కి కావాలమ్మా అని అడిగితే మనం ఇవ్వలేం కదండి, మన దగ్గర మ్యాచింగ్ లైనింగ్ కానీ ఫాల్స్ కానీ లేకపోతే. కానీ ఇలా మనం తెచ్చుకొని ఉంచుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం అర్జెంట్ బ్లౌజ్ వచ్చినా సరే ఈజీగా మనం స్టిచ్ చేయడానికి వీలుగా ఉంటుంది. నేనైతే ఒకేసారి ఇగోండి ఇవైతే ఫ్రాక్స్కి అండ్ డ్రెస్సెస్కి అన్నిటికీ యూజ్ చేయడానికి ఇలా మొత్తం బండిల్స్లా తీసుకుంటున్నాను. అంటే అన్ని కలర్స్ తీసుకోనండి, ఏవైతే మనకి ఎక్కువగా యూజ్ అవుతాయో ఆ కలర్స్, రన్నింగ్ కలర్స్ ఉంటాయి కదండి. ఇందులో అయితే మెయిన్గా red, green, orange, pink, yellow and gold colour, ఇంకా బ్లూ కలర్ అయితే మనకి రన్నింగ్ కలర్స్ అండి. మ్యాక్సిమం ఆఫ్ బ్లౌజెస్ అయితే ఈ కలర్లోనే ఎక్కువగా వస్తాయండి నా దగ్గరికి. సో నేను ఏం చేస్తానంటే దానికోసం అని చెప్పి ఇవి ఏకంగా ఇవి అయితే 20 మీటర్ పడుతుందండి ఒక బండిల్ వచ్చేసి పూర్తిగా ఇలాగా 20 మీటర్స్ పడుతుంది. దీన్ని మనం ఇలా తీసుకోవడం వల్ల మనకి కాస్ట్ కూడా చాలా తక్కువ పడుతుంది. మనం విడిగా మీటర్ మీటర్ తీసుకునే కంటే ఇలాగ ఒకేసారి ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి కొంచెం కాస్ట్ అనేది తక్కువ పడుతుంది. ఇదైతే 20 మీటర్స్ ఉంటుంది ఒకటి. నేనైతే ఇందులో చాలా వరకు యూజ్ చేసేసాను, కానీ మళ్ళా మడతలు అనేవి ముడతలు పడకుండా ఉండడం కోసమని ఇలా మళ్ళీ స్టిక్కర్స్ అనేవి పెట్టేశాను. కవర్స్ అయితే పోయాయి. ఇంకా మన దగ్గర కవర్స్ కూడా చిరిగిపోకుండా ఉంటే కవర్స్ కూడా వేసుకుంటే మంచిది నాకు తెలిసి. సో ఇవైతే ఇలాగండి, ఇవైతే డ్రెస్సెస్కి ఇంకా ఫ్రాక్స్కి స్టిచ్ చేయడానికైతే యూజ్ అవుతాయి. ఇకపోతే ఇవి ఫాల్స్ అండి. ఇప్పుడు ఏవైతే మనం రన్నింగ్ కలర్స్ అయితే మనం తీసుకున్నాం కదా, ఎక్కువగా 20 మీటర్స్ చొప్పున తీసుకున్నాం కదా, వీటికి బదులుగా ఈ ఫాల్స్లు అండి సేమ్ యాజ్ it is అదే కలర్స్ ఉండేలాగా. ఇప్పుడు గ్రీను, బ్లూ, ఇంకా ఎల్లో, కొన్ని కలర్స్ వాళ్ళ దగ్గర లేవన్నారండి. సో సింగిల్ సింగిల్ పీసెస్ అలా తీసుకున్నాను. ఇవ్వండి ఇవి రెడ్, ఇంకా లైట్ పింక్, అలా ఆల్ కలర్స్ ఇప్పుడు మనకి ఏవైతే యూజ్ అవుతాయో అన్ని కలర్స్ అండి. ఇలా ఒకేసారి తెచ్చుకోవడం వల్ల చాలా యూజెస్ అయితే మనకు ఉంటాయి. టైం అయితే చాలా వరకు సేవ్ అవుతుంది. ఇంకా కస్టమర్స్ వచ్చాక ఒకవేళ ఇలా తీసుకోలేదు అనుకోండి, కస్టమర్స్ శారీ ఇచ్చాక మనకి అదే మనం షాప్కి వెళ్ళలేక అవ్వనప్పుడు ఆ పీస్ని మనం మన అన్నయ్యతోనో తమ్ముడితో ఎవరినో ఒకరికి ఇచ్చి పంపిస్తాం కదా షాప్కి. అయితే షాప్ అతను ఖాళీగా లేనప్పుడు, ఎక్కువగా అక్కడ జనాలు ఉన్నప్పుడు కానీ వెళ్తే ఏమవుతుందంటే సేమ్ కలర్ అనేది ఇవ్వట్లేదు. సో దానివల్ల ఇలా ఒకేసారి పట్టుకొని వెళ్ళి తెచ్చుకోవడం వల్ల మనకి కలర్ ప్రాబ్లం అనేది కూడా ఉండదు. మనకి మ్యాచ్ అయ్యే కలర్ని మనమే తీసుకునేకి అవుతుంది. ఇవైతే బ్లౌజ్ పీసెస్ అండి. ఈ బ్లౌజ్ పీసెస్ అయితే మనకి చాలా తక్కువ కాస్ట్ పడతాయి మనం ఒకేసారి తీసుకోవడం వల్ల. మనం వీటిని 10 లేదా 20 రూపీస్ ఎక్స్ట్రా వేసుకొని కూడా మనం అమ్ముకోవచ్చు వీటిని. ఇలా ఒక 50 పీసెస్ అలా తీసుకుంటే బాగుంటుంది. ఇవి వచ్చేసి మీటర్ పీసెస్ అండి. ఇందాక చూపించినవి డ్రెస్సెస్కి, ఫ్రాక్స్కి కదా. ఇవైతే మనకి ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుంటారు కదండి బ్లౌజులకి, వాటికి యూజ్ చేయడానికైతే ఇవి మీటర్ పీసెస్. ఇలా ఒకేసారి తెచ్చుకోవడం వల్ల బయట అయితే నాకు ఒక పీస్ వచ్చేసి 35 రూపీస్ పడుతుందండి మీటర్ వచ్చేసి. కానీ ఇలా తీసుకోవడం వల్ల 30 రూపీస్ పడిందండి పర్ పీస్ వచ్చేసి. సో ఒక్కొక్క పీస్ దగ్గర 5 రూపీస్ అనేది మనకి సేవ్ అవుతుంది. ఇవి వచ్చేసి 80 సెంటీమీటర్స్ అండి ఈ లైనింగ్ క్లాత్లు వచ్చేసి. ఇవి బయట తీసుకుంటే ఒక్కొక్కటి 25 రూపీస్ పడుతుంది మనకి సింగిల్ పీస్ వచ్చేసి. ఇలా తీసుకుంటే మనకి 20 రూపీసే పడుతుంది. ఇవి కూడా అంతే అండి, సేమే. నేనైతే ఏకంగా ఒక 100 పీసెస్ అయితే తీసుకున్నాను, మీటర్ అండ్ 80 సెంటీమీటర్స్ వచ్చేసి. ఇవి వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ చేయగా మనకి కొంచెం ఒక తక్కువ సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు ఎక్కువ క్లాత్ అనేది మిగిలిపోతుంది. అలా మిగిలిపోయినప్పుడు వచ్చిన క్లాత్ని మనం ఇలా సేవ్ చేసుకోవడం వల్ల సేమ్ కలర్ లైనింగ్ యూజ్ చేయాల్సిన బ్లౌజ్ వచ్చినప్పుడు మనం దానికి ఇది అయితే యూజ్ చేయొచ్చు. సో మనకి ఇప్పుడు మీటర్ ముక్క అవసరమైనప్పుడు 80 సెంటీమీటర్లే ఉందనుకోండి, అప్పుడు ఇందులో సేమ్ కలర్ ఏదైనా మ్యాచ్ అయితే మనం మొత్తం మీటర్కి కవర్ చేయడానికి వీలుగా ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Bye friends.